కొండాపూర్ మండల పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తొగరుపల్లి నందు అటల్ టింకేరింగ్ ల్యాబ్ శిక్షణ కార్యక్రమంలో పిఎం శ్రీ పాఠశాలలు పాల్గొనడం జరిగింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్, జూలై 22వ తేదీ. కరస్పాండెంట్ జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal professor Mohammed Aslam Farooq press note ప్రకారం కాలేజియేట్ ఎడ్యుకేషన్ కమిషనర్ తెలంగాణ 2025-26 విద్యా సంవత్సరానికి డిగ్రీ కళాశాలలో తాత్కాలిక గెస్ట్ లెక్చరర్ సేవలకు నోటిఫికేషన్ జారీ చేశారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇస్లాపూర్ మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన ఆషాఢ మాసం బోనాల పండుగ పురస్కరించుకొని పోచమ్మ తల్లి, దుర్గమ్మ వివిధ దేవాలయాలను దర్శించుకున్న సాయి త్రిశూల్ సేవా సమితి నాయకులు సునీల్ రెడ్డి, వారి మిత్ర బృందం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇస్నాపూర్ మున్సిపాలిటీ సునీల్ రెడ్డి మిత్ర బృందం, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్లో పాఠశాల తొగురుపల్లి, సదాశివపేట మండలం నంది, కాంది, ఇస్మాల్ ఖాన్ పేట పాఠశాల, చెరియల పాఠశాల, సదాశివపేట బాలికల పాఠశాల, గురుకుల పాఠశాల, కొండాపూర్ మైనార్టీ పాఠశాల, కంది, సిరిపురం పాఠశాలకు ముగ్గురు చొప్పున భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు, గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు ఒకటి ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఆర్పీలుగా పవర్ స్టార్ శివసార్, నిరంజన్, సైన్స్ అధికారి సిద్ధారెడ్డి, మండల విద్యాధికారి కొండాపూర్ దశరథ్ శిక్షణ కార్యక్రమం ఉద్దేశించి ఉపాధ్యాయులు ప్రభుత్వం అందిస్తున్న కార్యక్రమాలను ఉపయోగించుకొని పాఠశాల విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలని ముఖ్య ఉద్దేశం. కావున పిఎం శ్రీ పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులకు సేవలు అందించి మంచి పౌరులు తయారు చేయాలనేది శిక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. సుమారుగా పిఎం శ్రీ పాఠశాలకు 10 లక్షల విలువైన పరికరాలను సమకూర్చడమైందని మండల విద్యాధికారి కొండాపూర్. జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అందించే సబ్జెక్టులు English 1, Hindi 1, Urdu 1, commerce English medium 1, commerce Urdu medium 2, commerce English medium 1, history Telugu medium 1, economics Urdu medium 1, political science Urdu medium 1, botany Urdu medium 1, zoology Urdu medium 1, chemistry English medium 1, chemistry Urdu medium 1, computer science application 1. తాత్కాలిక ప్రాతిపదికన బోధన గెస్ట్ లెక్చర్ల పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. అభ్యర్థులకు సంబంధిత సబ్జెక్టులో ఎంపికైన అభ్యర్థులు సంబంధిత భాషల్లో మాత్రమే బోధించాలి. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో సహా హాజరు కావాలని జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ అస్లాం ఫారూక్ తెలియజేయడం అన్నారు.
ఉన్నాయి. ఒకసారి మనం తెలవడం ప్రాక్టీస్ చేస్తే సార్ చెప్పిన తర్వాత ఆర్డినో బోర్డులలో మనకు మూడు రకాల నానో బోర్డ్ అని, you know అని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి మెగా బోర్డ్ అని చెప్పేసి మూడు రకాలు మల్టీపర్పస్ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, బ్రెడ్ బోర్డ్స్ అని చెప్పేసి, నెక్స్ట్ చాలా సంబంధించింది సౌండ్ బర్గర్స్, రెసిస్టర్స్, వీటన్నిటి గురించి కూడా ఫిజిక్స్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ విద్యార్థులకు తీసుకుపోయి విజయవంతం చేయవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు సార్ కూడా, గౌరవ DO గారు కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి మూడు సెంటర్లలో విజిట్ చేయడం జరుగుతుంది. సార్ అన్ని సెంటర్లకు వస్తా అని చెప్పేసి అన్నాడు. పొద్దున వేరే వర్క్లలో ఉన్నారు కాబట్టి ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా మనకు దానికి సంబంధించిన గ్రూప్లలో కూడా మనకు అన్నిటికి సంబంధించిన PPT కావచ్చు, చిన్న చిన్న వీడియోస్ కావచ్చు, వాటిని మనం ఇది చేస్తాం కాబట్టి వాటిని అన్నింటినీ చూసి విద్యార్థులకు తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు సార్. అదేవిధంగా మనకు MEO గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఏవైతే మనకు ఈ ఫస్ట్ సెక్షన్లో చెప్పినటువంటి అంశాలు మనం అందరం కూడా మన మన స్కూల్లో మనం ఇంప్లిమెంట్ చేసుకుందామండి. మీకు ఏ డౌట్ వచ్చినా వాళ్ళ యొక్క సెల్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఆ ఫోన్ మన ద్వారా మనము మన యొక్క, ఎందుకంటే ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, మనకే తెలియదు. ఎప్పుడైతే మనం యూజ్ చేస్తూ ఉంటామో అప్పుడే మనం కొంత అవగాహన కలుగుతుంది. కాబట్టి ఇది ఒక రోజు రెండు రోజులు ఇవ్వడంతో సరిపోదు. కాబట్టి ప్రతిరోజు మనం మన స్కూల్లో మనం ఎప్పుడైతే పాఠం బోధిస్తున్నామో ఆ సందర్భోచితంగా వీటిని ఉపయోగించుకున్నట్లయితే పిల్లలు మంచి ఎక్సలెంట్ తయారు కావడానికి మనకు మంచి అవకాశం ఇది. అంటే ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్లో ఎటువంటి అరుదు చాలా తక్కువ. మనకి అవకాశం వచ్చింది గవర్నమెంట్ ద్వారా. ఇప్పటిదాకా మీరు అందరూ చాలా ప్రశాంతంగా క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని చూస్తూ మీలో ఉన్నటువంటి ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకుంటూ ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ సెక్షన్స్ అయిపోయింది కాబట్టి మరి ఈ విధంగా మనకు ఆర్పీలు చాలా చక్కగా వివరించారు. మరి మన స్కూళ్ళలో ఉన్నటువంటి అంశాలు కూడా మనం అదేవిధంగా వాటిని చక్కగా వినియోగించుకుందామండి. మరి మొదటి రోజు కాబట్టి మనము పిల్లలు ఇక్కడ కింద లంచ్ చేస్తున్నారు. మనము లంచ్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఉపాధ్యాయులందరూ లంచ్కి రావాలనేసి తొందరగా మళ్ళీ మనము రెండో సెక్షన్స్ ఉంటాయి. ఇంకా రకరకాల విషయాలు ఉన్నాయి. మనం సమయం సరిపోదు కాబట్టి తొందరగా వచ్చినట్లయితే మనం తొందరగా పూర్తి చేసుకున్నాం సార్. మరి ఈ విధంగా ఆర్పీ చక్కగా చెప్పినందుకు సార్ కూడా మనకు ఇంత టైము అంటే పొద్దున్న నుండి ఇప్పటి వరకు ఇక్కడ ఎలాంటి చాలా చోటు ఇవ్వకుండా సమయం ఇచ్చేసింది కాబట్టి మనం సమయాన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు.